నేను ఎంతో మంది ముఖ్యమంత్రులు చూసిన, ఇంత అన్పాపులర్ చీఫ్ మినిస్టర్, ఇన్ని తిట్లు తినే నా చీఫ్ మినిస్టర్ని నా జీవితంలో ఇక చూడలేదు, చూస్తా అనుకోను. ఎక్కడంటే సిగ్గుండాలి, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో గల్లి గల్లి తిరుగుతున్నంటేనే ఆయన ఓడిపోతున్నా అని చెప్పి నేను చెప్పదలుచుకున్నా. రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత నాది సైకిల్ congress అయింది తప్ప, నేను కూడా గత 30 సంవత్సరాల నుంచి congress పార్టీలో ఉన్నా. congress పార్టీ వర్క్ ఏంది, congress పార్టీ ఏ విధంగా పనిచేస్తారో నాకు తెలుసు. కానీ BRS పార్టీ వర్క్ కింద congress పార్టీ జీరో. ప్రతి బూత్ని మానిటరింగ్ చేస్తారు, ప్రతి ఇల్లుని మానిటరింగ్ చేస్తారు. డే టు డే ఏమైతుందో ఇన్ఛార్జ్లకు అన్ని ఫోన్లు వస్తుంటాయి. ఇక్కడ లోటుపాట్లు ఉంటే సర్ది చేసుకోమని చెప్పి చెప్తా ఉంటారు. కాబట్టి బ్రహ్మాండంగా వర్క్ జరుగుతుంది. congress పార్టీలో ఈ వర్క్ జరగదు. కేవలం రేవంత్ రెడ్డి షో తప్ప ఈ congress పార్టీలో ఏది లేదని నేను చెప్పదలుచుకున్నాను.
సార్ మీరేమంటున్నారు? పబ్లిక్ దగ్గరికి వెళ్తే పబ్లికే మమ్మల్ని రావద్దు అంటున్నారు, మేము డెఫినెట్ గా సునీతమ్మ కోటేస్తామని. సో నిన్న రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే 10 సంవత్సరాల మున్సిపల్ శాఖ మంత్రిగా ktr గారు ఫెయిల్ అయ్యారు, ఎక్కడైనా కనిపిస్తే చెట్టుకు కట్టేసి కొట్టండి అని చెప్పేసి ఒక పిలుపునివ్వడం అనేది జరిగింది. ఏం చేయలేరా 10 సంవత్సరాల్లో?
రేవంత్ రెడ్డి మాటలన్నీ కూడా దొంగ మాటలే అని చెప్పక తప్పదు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఒక అపోజిషన్ స్టేటస్ లో ఉన్నట్టు మాట్లాడుతా ఉన్నాడు. ktr గారి 10 సంవత్సరాల్లో హైదరాబాద్కి ఏం చేసింది అనేది ఇలా ఒక హైదరాబాద్ ప్రజలు కాదు, కేవలం ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చెప్తారు, హైదరాబాద్ బ్రాండ్ అంబాసిడర్ గా ktr గారు నిల్చుండని చెప్పేసి. ktr గారిని ఏ విధంగా కూడా నేను ఒక మాట చెప్పదలుచుకున్నా, ktr గారు IT మంత్రిగా, మున్సిపల్ మంత్రిగా ఆయన చేసిన డెవలప్మెంట్లు చూసి మోడీ కూడా అన్నాడు, నా ప్రభుత్వంలో ఇటువంటి వ్యక్తి ఉంటే దేశానికి ఇంకా మంచి పేరు వచ్చేది అని చెప్పేసి. ఆ విధంగా మోడీ కూడా సర్టిఫికేట్ ఇచ్చిన వ్యక్తిని ఇవాళ కలిబోలి మాటలు చెప్తాడు. రేవంత్ రెడ్డికి 2 సంవత్సరాలు ఒక ఫెయిల్యూర్ చీఫ్ మినిస్టర్. నేను ఎంతో మంది ముఖ్యమంత్రులు చూసిన, ఇంత అన్పాపులర్ చీఫ్ మినిస్టర్, ఇన్ని తిట్లు తినే నా చీఫ్ మినిస్టర్ని నా జీవితంలో ఇక చూడలేదు, చూస్తా అనుకోను. ఎక్కడంటే సిగ్గుండాలి, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో గల్లి గల్లి తిరుగుతున్నంటేనే ఆయన ఓడిపోతున్నా అని చెప్పి నేను చెప్పదలుచుకున్నా. అసలుకు వీళ్ళకు ముఖ్యమంత్రి స్టేటస్ ని మెయింటైన్ చేసే స్థాయి లేదు. రేవంత్ ఒక మినిస్టర్ కన్నా తక్కువ స్థాయిలో తిరుగుతున్నాడు. ఫస్ట్ నీ స్థాయిని పెంచుకున్నా అని చెప్పి నేను చెప్పదలుచుకున్నా.
ఏం సార్ మరి ఒక సీఎం ని పట్టుకొని మరి ఇంత ఆవేశంగా మాట్లాడుతున్నారు అంటే అక్కడ రేవంత్ రెడ్డికి ఏమైనా పాజిటివ్ వైబ్స్ వస్తున్నాయి, పాజిటివ్ గా వెళ్తున్నందుకు లోపల ఏమైనా పెట్టుకొని ఈ విధంగా మాట్లాడుతున్నారా?
రేవంత్ రెడ్డి అనేటోడు ktr గురించి మాట్లాడే స్థాయే కాదు. మా నాయకుని అన్నప్పుడు డెఫినెట్గా అంటాం, నువ్వు ఒకటంటే మేము 10 అంటాం. నువ్వు ఇలా చీఫ్ మినిస్టర్, నువ్వు సక్సెసా కాదా, నీ గుండె మీద చేసుకొని చెప్పని చెప్తున్నా. ఎన్ని వాగ్దానాలు చేసినా ఒకటి కూడా నెరవేరుస్తున్నావు, అన్ని దొంగ మాటలు చెప్తున్నావు. కాబట్టి ఇలా ప్రజలు ఆగ్రహమే నా ఆగ్రహంగా నేను చూపిస్తున్నా తప్ప, అసొంటి నేను చెప్తున్నా కదా, నేను ఎంతో మంది ఎన్టీ రామారావుని చూసుకుంటూ వస్తున్నా ముఖ్యమంత్రుల్ని. ఒక ముఖ్యమంత్రి అనే వ్యక్తిని చూస్తే ఎవరైనా లేచి గౌరవిస్తే, రేవంత్ వస్తుంటే కూర్చున్న సీట్ల దగ్గర లేచే పబ్లిక్ లేచే పరిస్థితి లేరంటే అది ఒక ఉదాహరణ. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఇక్కడైనా నీ స్థాయి పెంచుకునే ప్రయత్నం చేయి, స్థాయి తగ్గించుకునే ప్రయత్నం చేయొద్దు. నీ ఎంబడి ఎవరున్నారా నాయన బాబు, మీరంతా సైకిల్ congress వాళ్ళు, నీ ఎంబడి congress వాడు ఎవడు లేడు. అసలు నీ ఎంబడి తిరిగేటోళ్ళకే ఈ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో congress పార్టీ గెలవాలని లేదు. ఫస్ట్ అది తెలుసుకో అని చెప్పి తెలుసుకో.
మీరెట్లా చెప్తారు సార్? అది ఎవరికైనా
అరే మాకు తెలుసు, congress పార్టీలో ఏం జరుగుతుందో మాకు కూడా తెలుసు. నేను కూడా 30 సంవత్సరాలు ఉన్నా, ఆయన ఎప్పుడు ఏం జరుగుతుర్రు ఏందని కూడా నాకు తెలుసు. ఇప్పుడు వస్తుంటే కూడా వరంగల్ సోదరులు కలిసిర్రు నాకు. ఎప్పుడో గతంలో నేను యూత్ congress లో ఉన్నప్పుడు అక్కడ పనిచేసిన వాళ్ళు, వాళ్ళు ఏదో తిరుగుతున్నాం సార్ చెప్పినందుకు ఎవరు కూడా పెద్ద స్పందన లేదంటారు కాబట్టి చెప్పదలుచు.
అయితే ఇప్పుడు BRS క్యాంపెయినింగ్ ఏ విధంగా ఉంది సార్? అంటే మీరు కూడా తిరుగుతున్నారు
BRS క్యాంపెయినింగ్ బ్రహ్మాండంగా ఉంది. నేను ఒకటే చెప్పదలుచుకున్నాండి, మీరు కూడా మా వెంబడి తిరుగుతున్నారు, మాకు స్పందన ఉంది. మేము పొద్దున 7 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు తిరుగుతూ ఉన్నాం. మేము ఒకటే చెప్తున్నాం, గతంలో 10 సంవత్సరాలు kcr గారి నాయకత్వంలో హైదరాబాద్ అభివృద్ధి జరిగింది. బ్రహ్మాండంగా ప్రజలు 10 సంవత్సరాలు గెలిపించారు. ఉన్న కల్లిబోలి మాటలు చెప్పి రేవంత్ కల్లిబోలి మాటలతో గ్రామీణ ప్రాంతాలలో నమ్మి ఓడిపోయినాను తప్ప హైదరాబాద్ ప్రజలు చాలా తెలివిగల వాళ్ళు, హైదరాబాద్కి ఏం చేశారని చెప్పి తెలుసు కాబట్టి బ్రహ్మాండంగా హైదరాబాద్లో మెజార్టీ ఇచ్చిండ్రు. ఎక్కడ చూసినా కారే గెలిచింది.
సార్.
కాబట్టి ఇప్పుడు కూడా ప్రజలు బ్రహ్మాండంగా కారు గెలిపిస్తారు.
వెంకటేశ్వర్ గారు, మీరు 30 సంవత్సరాల రాజకీయం అనుభవంతో చెప్పండి, ఎవరైనా సరే ప్రజలు అధికారంలో ఉన్నారు కదా, అధికారం వాళ్ళకు ఒకసారి అవకాశం ఇస్తే మనకి ఏమైనా డెవలప్ అవుతుందేమో అని జనాలు ఈ విధంగా ఏమైనా ఆలోచిస్తున్నారు అనుకోవచ్చు కదా?
మీరు చెప్పిన మాట వాస్తవమే. గతంలో ప్రభుత్వంలో ఉన్న ఏరియాలలో గతంలో బై ఎలక్షన్లు అన్నీ గెలిచినాయి. అప్పుడు ఏంటంటే ముఖ్యమంత్రి దమ్మున్న ముఖ్యమంత్రి రేపు 2 సంవత్సరాలు డెవలప్ అవుతుంది, 3 సంవత్సరాలు డెవలప్ అవుతుంది. ఇప్పుడు 2 సంవత్సరాలు ఈ ఫెయిల్యూర్ ముఖ్యమంత్రికి ఓటేస్తే ఇంకా ఫెయిల్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళు కూడా డిసైడ్ చేసుకుర్రు. ఈయన మాట్లాడితే పైసలు లేవంటారు, ఈయన అభివృద్ధి చేస్తాడని చెప్పేసి ఒక మెసేజ్ వెళ్ళిపోయింది.
ఓకే,
ఇవాళ అదే మాకు గెలుపుతానికి కూడా పెద్ద అవకాశాలు ఉన్నాయి.
ఇప్పుడు 1000 కోట్లు తీసుకొస్తా, 2000 కోట్లు తీసుకొస్తా అని నవీన్ యాదవ్ చెప్తుండు. తర్వాత నవీన్ యాదవ్ ని గెలిపిస్తే అంటే కొడంగల్ని ఏ విధంగా అయితే డెవలప్ చేస్తానో అదే విధంగా జూబ్లీహిల్స్ ని డెవలప్ చేస్తా అంటున్నాడు కదా. కంటోన్మెంట్ ని కూడా డెవలప్ చేసిన, కంటోన్మెంట్కి వెళ్ళి తెలుసుకోండి అని చెప్పేసి.
కంట్రోల్మెంట్లో వాగ్దానం చేసిన ఒక్కడు కూడా నెరవేర్చలేదు. తర్వాత ఆయన సొంత నియోజకవర్గంలో ఓడిపోయిండు ఒకసారి. మొన్న ముఖ్యమంత్రి అవుతా అని చెప్పి గెలిచిండు. గెలిచినాక ఏం డెవలప్ చేసిండో ఒకసారి పోదాం కొడంగల్ పోతే తెలుస్తుంది. గత ముఖ్యమంత్రులు వాళ్ళ నియోజకవర్గంలో పోతే ఏం డెవలప్మెంట్ చేసిండో కూడా చూద్దాం. ఇవన్నీ కేవలం రేవంత్ రెడ్డి షో ఎక్కువ ఉంటుంది, రిజల్ట్ వెనుక చూస్తే జీరో. మొన్న లక్కీ లాటరీ లేక అన్ని అబద్ధాలు చెప్పి మొన్న ఏదో బయటపడ్డాడు తప్ప ఇవాళ ప్రజలు మంచిగా వాత పెడతానికి రెడీగా ఉన్నారు. జూబ్లీహిల్స్ తోనే స్టార్ట్ అవుతుంది, ఆయన పతనం స్టార్ట్ అవుతుందని నేను చెప్పదలుచుకున్నా. జూబ్లీహిల్స్ ఓడిపోయిన తెల్లారి నుంచే